తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం దుద్దుకూరు ప్రజాసేవ కార్మిక సమాఖ్య ఆధ్వర్యంలోఫలించిన లారీ కార్మికుల వేతన ఒప్పందం చర్చలు దేవరపల్లి మండలం దుద్దుకూరులో యూనియన్ ఆఫీస్ వద్ద గత 13 రోజులుగా వేతనాలు పెంచాలని సింగిల్ లారీలపై పనిచేస్తున్న కార్మికులు సమ్మెబాట పట్టారు. నిరసన శిబిరం వద్ద వంట వార్పు కార్యక్రమాలు చేపట్టారు. ఎవరు డ్యూటీలకు వెళ్లకుండా పహారీ కాస్తూ సమ్మె నిర్వహించారు. రెండు దఫాలు చర్చలు విఫలమైనాయి. తిరిగి శుక్రవారం లారీ యజమానులతో జరిపిన చర్చలు సఫలమయ్యాయని ప్రగతిశీల కార్మికులు సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు మస్తాన్ తెలిపారు. గతంలో డ్రైవర్లకు చెల్లిస్తున్న నెల జీతాలపై 2000 రూపాయలు పెంచి ఇచ్చుటకు, రోజువారీ బేటాలపై 20 రూపాయలు పెంచుటకు, సంవత్సరం పాటు పనిచేసిన కార్మికులకు ఒక నెల జీతం బోనస్ గా మరియు ఒక జత యూనిఫామ్ బట్టలు ఇచ్చుటకు, 3 సంవత్సరంలో ఒకే యజమాని దగ్గర పనిచేసిన కార్మికులకు ఒక నెల వేతనం సర్వీస్ గా ఇచ్చుటకు తదితర డిమాండ్ల యాజమాన్యం అంగీకరించడంతో వేతన ఒప్పందం జరిగింది. కార్మికులంతా ఐకమత్యంతో ప్రగతిశీల కార్మిక సమాఖ్య ఆధ్వర్యంలో పోరాడి మెరుగైన వేతనాలు సాధించడం జరిగింది. ఇది శ్రామిక విజయంగా భావిస్తున్నాం. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు ఆకాష్, ఏడుకొండలు, పి బాజీ, ఎస్కే షఫియా, రాజు, రామకృష్ణ, సుబ్రహ్మణ్యం, ఐఎఫ్టియు నాయకులు నాగేశ్వరరావు, ఐఎన్టీయూసీ నాయకులు దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి పీకేఎస్, వర్ధిల్లాలి పీకేఎస్ లారీ డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి పీకేఎస్ లారీ డ్రైవర్ల ఐక్యత, ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి లారీ డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి పీకేఎస్ లారీ డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి పీకేఎస్ లారీ డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి లారీ డ్రైవర్ల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి లారీ కార్మికుల ఐక్యత. పోరాడదాం కార్మిక హక్కులకై, పోరాడదాం కార్మిక హక్కులకై. పోరాడే వానిదే ఎర్ర జెండా, పోరాడే వానిదే, పోరాడే వానిదే, పోరాడే వానిదే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పోరాడదాం కార్మిక హక్కులకై, పోరాడదాం కార్మిక హక్కులకై. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఓకే.
సుమారుగా 13 రోజులు ఇవాళకి, అంటే మార్చి 23వ తేదీ నుంచి ఇవాళ 4వ తారీఖు వరకు, ఈ రోజు వరకు కూడా వేతనాల కోసం సింగిల్ లారీలో పనిచేసే కార్మికులందరూ కూడా ఈ 13 రోజులు మన ఆఫీస్ కింద టెంట్ వేసుకుని సమ్మెబాట పట్టారు. అయితే గతంలో అగ్రిమెంట్లు ఎప్పుడు కూడా యజమానులు క్వారీ అండ్ క్రషర్ ఓనర్స్ చేసేవారు, తర్వాత వెంటనే సింగిల్ ఓనర్లు చేశారు. ఈసారి అగ్రిమెంట్ల విషయాల్లో మెయిన్ ఓనర్లు క్వారీ అండ్ క్రషర్ ఓనర్లు 34 వందలు కలిసి అగ్రిమెంట్ చేశారు. సింగిల్ ఓనర్ల దగ్గరికి వచ్చేసరికి ఎన్నో కుట్రలు, ఎన్నో రాజకీయాలు, ఏ రకంగా సరే మన జనాన్ని ఇబ్బంది పెడతానికి చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ కూడా చేశారు. ఇందులో ఎక్కువ శాతం, సుమారుగా ఒక 70% యజమానులు ఏదో రకంగా అగ్రిమెంట్ చేయాలని ఆలోచనలో ఉన్నారు. ఒక 30% మంది ఈ అగ్రిమెంట్ ఏదో రకంగా చెడగొట్టాలి, ఖచ్చితంగా అది రూపాయి కూడా పెంచకుండా వీళ్ళ సమ్మె విచ్ఛిన్నం చేసి ఏదో రకంగా ఈ వేతన ఒప్పందాన్ని చెడగొట్టి వాళ్ళ మీద ఆధారపడే విధంగా, అంటే ఒక పక్కన యూనియన్ ఐక్యత దెబ్బతీయటం, మరో పక్కన డ్రైవర్ల యొక్క ఐక్యత దెబ్బతీయటం, మరో పక్క మన ఉద్యమాన్ని దెబ్బతీయటం, టోటల్గా డ్రైవర్లు అంటే యజమానుల కంట్రోల్లో ఉండే పరిస్థితి తీసుకొద్దామని చెప్పేసి చాలా కుట్రలు చేశారు. దానిలో భాగంగా మరి పంగిల్లో సంబంధించిన రెండు యూనియన్లు ఐఎఫ్టీ, ఐఎన్టీయూసీ, అదేవిధంగా పీకేఎస్, మూడు యూనియన్ల ఆధ్వర్యంలో మనం నోటీస్ ఇవ్వడం జరిగింది. మూడు యూనియన్లు కూడా ఒకే డిమాండ్స్ పెట్టి ఈ అగ్రిమెంట్ చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దీన్ని పంగిలి యూనియన్ ప్రెసిడెంట్ ఆర్ఎస్ఎన్ కావచ్చు, లేకపోతే ఇక్కడ గోదావరి యూనియన్ నాయకత్వం రామకృష్ణ కావచ్చు, వీళ్ళు ఏదో రకంగా కేసులు పెట్టి హింసించాలని చెప్పేసి మన మీద పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. లారీ ఆపింది, బయట లారీలు ఆపుతున్నారు, అలాగే డబ్బులు కూడా వీళ్ళు పెనాల్టీ కడుతున్నారు, డబ్బులు అక్రమంగా వసూలు చేస్తున్నారని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడానికి స్టేషన్కి వెళ్ళడం సంగతి మీకు చాలామంది తెలుసు. దాని విషయంలో వెళ్ళాము, మాట్లాడాము. తర్వాత వాళ్ళు వెనక్కి తగ్గి ఆ కంప్లైంట్ ఏదైతే ఇచ్చారో దాన్ని వెనక్కి తీసుకుని పోయారు. ఇక్కడి నుంచి వెళ్ళాలి మనం డైరెక్ట్గా కొవ్వూరు రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు, పంగిలోళ్ళ మీద పెట్టారు. ఈ పంగిలో కూడా బళ్ళు ఆపుతున్నారు, వీళ్ళు ఫైన్ వేస్తున్నారు. అంటే వేరే రకంగా పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడతామని ఈ టైంలో కేసులు కడితే మళ్ళీ కొన్నాళ్ళు గొడవ ఉండదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కేసు కడితే ప్రతి ఎలక్షన్ కూడా తీసుకెళ్లి పోలీసు బైండ్ ఓవర్ కేసులు పెడతారు. ప్రతి ఎలక్షన్ కాదు, పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, లేదంటే ఏ ఎలక్షన్ జరిగినా అది ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాలు. అలాంటి క్రమంలో దీన్ని ఏదో రకంగా కేసు పెట్టి ఇబ్బంది పెడితే ఏదో రకంగా దీన్ని విచ్ఛిన్నం చేద్దాం, దీన్ని అణిచేద్దాం అనే పరిస్థితి తీసుకొద్దామని చాలా కుట్రలు చేశారు. తర్వాత క్రమంలో దీన్ని ఆర్డీఓ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కొవ్వూరు ఆర్డీఓ ఏం చేశారంటే కార్మిక శాఖ అధికారులు ఎవరైతే ACL, assistant commissioner of labour, కార్మిక శాఖకి దాన్ని అప్పచెప్పడం జరిగింది. ఆమె కూడా చర్చలు జరిపింది. మొత్తం ఈ చర్చలు జరిపేటప్పుడు వాళ్ళు ఆర్ఎస్ఎన్ కానీ లేకపోతే ఇతర సింగిల్ ఓనర్స్ వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ నుంచి తిరుపతి నుంచి వచ్చారు, పంగిడి నుంచి వచ్చారు. వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారంటే అందులో ఆర్ఎస్ఎన్ ఏం మాట, మీరు ఎంత పెంచగలరంటే 100 రూపాయలు పెంచుతారని చెప్పాడు. అంటే దానికి చాలా హాస్యాస్పదంగా కార్మికుల్ని, యూనియన్ని, కార్మికుల్ని అవమానించే విధంగా 100 రూపాయలు పెంచుతారన్నాడు. అంటే 3400 అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత 100 రూపాయలు పెంచుతారన్నాడంటే డ్రైవర్ని ఎంత చులకనగా చూశారో దాన్ని అర్థం చేసుకోవాలి. అంటే 100 రూపాయలు పెంచుతారంటే వీళ్ళు ఎలాగ అగ్రిమెంట్ చేయరు, చేయకూడదు, దీన్ని ఎలా విచ్ఛిన్నం చేయాలి ప్లాన్ తోటే 100 రూపాయలు పెంచుతానన్నాడు. అయితే లాస్ట్ ఏసీఎల్ మేడం ఏముందంటే కనీసం ఒక 2000 రూపాయలు పెంచగలరా అని చెప్పేసి ఆమె అడిగింది. 2000 కాదండి, మేము పెంచలేమండి, 100 రూపాయలు పెంచుతాం. ఇంతకుముందు మేము 15,100 ఇస్తున్నాం చిన్న బండికి, ఇంకొక 100 కలిపి 15,200 ఇస్తాం.